Hello friends, welcome to our channel. Friends, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఒంటరిగా కూర్చొని తన పుట్టింటి గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి, నేను ఆ కళ్యాణ్ గారిని నమ్మి మోసపోయాను, అనుకోకుండా ధీరజ్ నా మెడలో తాళి కట్టాడు. నా వల్ల ధీరజ్ తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. కానీ ఎదురుగా ఉన్న మా అమ్మ నాన్నలు, మా అత్తయ్య నాతో మాట్లాడడం లేదు అని చెప్పి ఇక వాళ్ళ పుట్టింటి ఫోటోను చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన నర్మద వెంటనే ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రేమ, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అనగానే అప్పుడు ప్రేమ, అక్క నువ్వు మీ అమ్మా నాన్నలకు దూరమయ్యి ఎంతో బాధపడుతున్నావు, నేను కూడా అలాగే బాధపడుతున్నాను. కానీ సాగర్ బాబా నీ గురించి మీ అమ్మ వాళ్ళ గురించి అర్థం చేసుకొని తను గవర్నమెంట్ జాబ్ సంపాదించి నిన్ను మీ అమ్మ వాళ్ళని ఒకటి చేయాలని చూస్తున్నాడు. కానీ ధీరజ్ నా కోసం ఎంతో చేస్తున్నాడు. కానీ ధీరజ్ గురించి మా అమ్మ వాళ్ళు అర్థం చేసుకోరక్క. ఎంతసేపు ధీరజ్ నన్ను లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, నా మేనకోడల్ని మోసం చేశాడు అనే తప్ప ధీరజ్ గురించి ఆలోచిస్తలేరు, అర్థం చేసుకుంటలేరు. ఇక మా రెండు కుటుంబాలు ఎప్పటికీ కలిసిపోవక్క అని చెప్పి ఇక ప్రేమ బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న నర్మద, చూడు ప్రేమ, నువ్వు ఇలా బాధపడుతూ కూర్చుంటే ధీరజ్ కూడా చాలా బాధపడతాడు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే నువ్వు ధీరజ్ చాలా సంతోషంగా ఉన్నారు. ఇంతలోనే ఇప్పుడు నువ్వు మీ పుట్టింటి గురించి ఆలోచించి ధీరజ్ మనసు బాధ పెట్టకు. చూడు, ధీరజ్ నీ కోసం, నీ చదువు కోసం, నీ చదువు పూర్తి చేయడం కోసం తనెంతో కష్టపడుతున్నాడు. కానీ ఇప్పుడు నువ్వు మళ్ళీ మీ అమ్మ వాళ్ళ గురించే ఆలోచిస్తూ బాధపడకు. అంతేకాకుండా నువ్వు ధీరజ్కి సహాయంగా ఉండాలని డ్యాన్స్ క్లాసు ఎవరికీ తెలియకుండా చెప్తున్నావా అని నర్మదా అనగానే అప్పుడు ప్రేమ లేదక్క అని అంటుంది. ఇక ఇవన్నీ మాటలు ధీరజ్ చాటుగా విని చాలా బాధపడుతూ ఉంటాడు. ప్రేమేంటి నా గురించి ఇంతలా ఆలోచిస్తుందేంటి అని చెప్పి ధీరజ్ అనుకుంటూ ఉండగా ఇక నర్మద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రేమ తన అమ్మ నాన్నల ఫోటో చూస్తూ బాధపడుతూ, అమ్మ మీరు మాత్రం ధీరజ్ని ఎంత కాదనుకున్నా నేను ధీరజ్ని ప్రేమిస్తున్నాను. ఒక ధీరజ్ అనుకోకుండా నా మెడలో తాళి కట్టాడు. కానీ ఇప్పుడు ధీరజ్ అంటే నాకు చాలా ఇష్టం. అందుకే ధీరజ్ కష్టం పంచుకోవడం కోసం నేను ధీరజ్కి సహాయంగా ఉండడం కోసం డ్యాన్స్ క్లాస్ చెప్తున్నాను అని చెప్పి ఇక ఆ ఫోటోతో మాట్లాడుతూ ఉంటుంది. అది విన్న ధీరజ్ ఒక్కసారే షాక్ అవుతాడు. ఏంటి ప్రేమ డ్యాన్స్ క్లాస్ చెప్తుందా? ఎంత వద్దని చెప్పినా ఇంట్లో గొడవలవుతాయని చెప్పినా కూడా నా మాట వినకుండా మళ్ళీ పిల్లలకి డ్యాన్స్ క్లాస్ నేర్పిస్తుందా అని చెప్పి ఇక ధీరజ్ చాలా కోపంగా ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రేమ ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, ఏంటి ధీరజ్ నేను ఎందుకు బాధపడుతున్నానో నీకు తెలియదా అనగానే అప్పుడు ధీరజ్ ఆ ఫోటో తీసుకొని, ఏంటి ప్రేమ మీ అమ్మా నాన్నల గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నావా? మీ అమ్మ వాళ్ళని చూడాలనిపిస్తుందా? వాళ్ళ ఇంటికి వెళ్ళాలనిపిస్తుందా అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి ధీరజ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇప్పుడు ఒకవేళ నేను అక్కడికి వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేను కదా అని ప్రేమ అంటుంది. అప్పుడు ధీరజ్ తన మనసులో, చూడు ప్రేమ, నాకు తెలియకుండా డ్యాన్స్ క్లాస్ నేర్పిస్తున్నావా? ఇప్పుడు ఆ విషయం ఇంట్లో నాన్నకి తెలిస్తే చాలా పెద్ద గొడవలవుతాయి, దాంతో నిన్ను నాన్న తిడతాడు, అది చూసి నేను భరించలేను. అందుకే నీ మనసుకు కష్టమైనా సరే నేను మాత్రం నీ పుట్టింటికి పంపించాలనుకుంటున్నాను, నన్ను క్షమించు ప్రేమ అని చెప్పి ధీరజ్ చాలా కోపంతో, పద ప్రేమ, మీ వాళ్ళని చూడాలనిపిస్తుంది కదా, వెళ్దు పద అని చెప్పి ఇక ప్రేమ చెయ్యి పట్టుకొని లాక్కొస్తూ ఉంటాడు. అక్కడికి లాక్కొచ్చి, వెళ్ళు ప్రేమ, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే, ఏ ఏంట్రా ఏం చేస్తున్నావు నువ్వు? నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడమేంటి? అయినా ఇప్పుడు నన్ను వెళ్తే బ్రతకనిస్తారా అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, ఏంటి బ్రతకనివ్వరా? ఎందుకు? అయినా నువ్వు ఇంట్లో ఉంటూ నేను వద్దన్న పనులన్నీ చేస్తూ ఇంట్లో గొడవలు పెడుతున్నావు కదా, అందుకే నీ విషయంలో నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. చూడు ప్రేమ, ఇక నువ్వు మా ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండొద్దు, వెళ్ళిపో అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. అది చూసిన ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి ధీరజ్, నీకు సహాయంగా ఉండాలని నేను పిల్లలకి డ్యాన్స్ క్లాస్ నేర్పిస్తున్నాను, కానీ అది అర్థం చేసుకోకుండా నువ్వు నన్ను బయటికి పంపిస్తావా? ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అదంతా చూస్తున్న వేదవతి వెంటనే ధీరజ్ దగ్గరికి వచ్చి, అరే ఏం చేస్తున్నారా నువ్వు, ప్రేమని పంపించడమేంటి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, లేకపోతే ఏంటమ్మా ఈ ప్రేమ మనం వద్దన్న పనులన్నీ చేస్తూ ఇంట్లో గొడవలు పెడుతుంది. నేను పిల్లలకి డ్యాన్స్ క్లాస్ ట్యూషన్ చెప్పొద్దని చెప్పినా వినకుండా మనకి తెలియకుండా ఇంట్లో ఎవరికీ తెలియకుండా పిల్లలకి డ్యాన్స్ స్కూల్ నేర్పిస్తుంది అని ధీరజ్ అనగానే ఇక ఆ మాటలు విన్న ప్రేమ వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వేదవతి చాలా కోపంగా ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటే ప్రేమ, నీకు ఏమని చెప్పాను? నువ్వు నాకు తెలియకుండా ఎలాంటి డ్యాన్స్ స్కూల్ ట్యూషన్ చెప్పొద్దని నేను నీ దగ్గర మాట తీసుకున్నాను కదా, మరి నాకు ఇచ్చిన మాట కోసమైనా నువ్వు సైలెంట్గా ఉండొచ్చు కదా, మళ్ళీ పిల్లలకి డ్యాన్స్ క్లాస్ నేర్పించడం ఏంటి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అవునత్తయ్య, మీకు తెలియకుండా నేను పిల్లలకి మళ్ళీ డ్యాన్స్ స్కూల్ నేర్పిస్తున్నాను. చూడండి అత్తయ్య, ధీరజ్ నా మెడలో అనుకోకుండా తాళి కట్టాడు. నా కోసం ఎంతో బాధపడుతున్నాడు. రాత్రి పగలు అనకుండా తను నా కోసం అలా బాధపడడం నేను చూడలేకపోతున్నాను. అందుకే ధీరజ్కి సహాయంగా ఉండాలనే నేను ఇప్పుడు ఇంట్లో వాళ్ళ ఎవరికీ తెలియకుండా డ్యాన్స్ క్లాస్ చెప్తున్నాను అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే ప్రేమ చెంప పగలగొడుతుంది. చూడు, నీవు ఇలా చెయ్యొద్దని నేను నీ దగ్గర మాట తీసుకున్నాను, కానీ నా మాట కాదని నువ్వు మళ్ళీ డ్యాన్స్ స్కూల్ను పెట్టి ఇంట్లో గొడవలు పెడతావా అని చెప్పి వేదవతి చాలా కోపంగా ప్రేమ చెంప పగలగొడుతుంది. ఒరే ధీరజ్, నువ్వు ప్రేమని ఎలాంటి కారణం లేకుండా తన ఇంటికి పంపిస్తున్నావని నీ మీద నాకు చాలా కోపంగా ఉండేది. కానీ ఇప్పుడు ప్రేమ గురించి నిజం తెలుసుకున్నాను. ఇక తను మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు. చూడు ప్రేమ, మేమన్నా మా మాట అన్నా నీకు గౌరవం లేదు, అలాంటిది నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి వేదవతి ఇక ప్రేమని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది. ఇక అది చూసిన ప్రేమ చాలా బాధపడుతూ, అత్తయ్య మీకు చెప్పకుండా చేయడం తప్పే, కానీ నన్ను ఇంట్లో నుండి బయటికి పంపించొద్దు అని ప్రేమ వేదవతిని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక అది చూసిన ధీరజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. తన మనసులో, చూడు ప్రేమ, నిన్ను చదివించడం కోసం, నీ చదువు పూర్తి చేయడం కోసమే నేను మీ ఇంటికి పంపిస్తున్నాను. ఇక్కడ ఉంటే నా వల్ల నువ్వు ఆ చదువు పూర్తి చేయలేవు. నీ చదువు మధ్యలోనే ఆగిపోతే నువ్వు చాలా బాధపడతావు అని చెప్పి ఇక ధీరజ్ తన మనసులో అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే భద్రావతి బయటికి వస్తుంది. ప్రేమ అలా బాధపడడం చూసి భద్రావతికి చాలా కోపం వస్తుంది. వెంటనే వేదవతి దగ్గరికి వచ్చి, ఏంటే నన్ను ఏమీ చెయ్యలేక నా మేనకోడల్ని బాధ పెడుతున్నారా? ఇప్పుడు తను ఏం తప్పు చేసిందని అలా ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తున్నారు అని భద్రావతి అనగానే అప్పుడు ధీరజ్, ఏం తప్పు చేసిందా? నేనన్నా నా మాట అన్నా గౌరవం లేకుండా ఇంట్లో అన్ని గొడవలు పెడుతుంది. తన వల్ల ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉండలేకపోతున్నారు అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే ప్రేమ చూడు ధీరజ్, ఆ మాట నా మొహం చూసి చెప్పు. అయినా నేను ఇంట్లో వాళ్ళని ఏం బాధ పెట్టాను? నువ్వు రాత్రి పగలు అంటూ తేడా లేకుండా అలా పనిచేస్తూ ఉంటే నీ ఆరోగ్యం ఎక్కడ పాడవుతుందోనని నేను పిల్లలకి డ్యాన్స్ స్కూల్ చేయడానికి నేర్పించడానికి వెళ్ళాను అని ప్రేమ అంటుంది. అప్పుడు భద్రావతి, ఏరా ప్రేమ చేసిన తప్పు అదేనా? చూడు ప్రేమ మీద చెయ్యి వేస్తే నేను ఊరుకోను అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదత్తా, ఇది మా భార్యాభర్తల మధ్య గొడవ, నువ్వు ధీరజ్ని ఏమీ అనొద్దు, ధీరజ్ అంటే నాకు ప్రాణం, అతన్ని వదిలి నేను ఉండలేను అని చెప్పి ఇక ప్రేమ, చూడు ధీరజ్, నువ్వు నన్ను ఇంట్లో నుంచి ఎంత పంపించాలని చూసినా నేను మాత్రం వెళ్ళను అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ వేదవతి మాట కాదని ఇక ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అది చూసిన ధీరజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి, నేను ప్రేమ చదువు కోసం తన పుట్టింటికి పంపించాలనుకున్నాను, కానీ తను మాత్రం అదేది లెక్క చేయకుండా ఇక ఇంట్లోకి వెళ్ళిపోయింది అని చెప్పి ఇక ధీరజ్ వేదవతి ఇద్దరూ కూడా ఇంట్లోకి వెళ్తారు. ఇక ప్రేమ ధీరజ్ని హగ్ చేసుకొని, చూడు ధీరజ్, నువ్వంటే ఎంతో ఇష్టం, నిన్ను వదిలి నేను వెళ్ళిపోను, ఎందుకంటే నువ్వు లేకుండా నేను బ్రతకలేను అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే ఇక ధీరజ్కి కూడా చాలా బాధేస్తుంది. వెంటనే ప్రేమతో, చూడు ప్రేమ, నువ్వు తప్పు చేశావని నేను నీ పుట్టింటికి పంపించడం లేదు, నువ్వంటే కూడా ఇష్టమే, కానీ ఎక్కడ నీ చదువు మధ్యలోనే ఆగిపోతుందనేమో, నీ చదువు పూర్తి చేయడం కోసమే ఇప్పుడు నిన్ను నీ పుట్టింటికి పంపించాలనుకున్నాను అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న ప్రేమ, లేదు ధీరజ్, నేను చదువుకోకపోయినా పర్వాలేదు, కానీ ఈ ఇంట్లో నుండి నేను వెళ్ళిపోను అని చెప్పి ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి, ఏంటి ప్రేమ, ధీరజ్ మీద ఇంత ప్రేమ ఉండి నువ్వు వాడికి చెప్పకుండా మళ్ళీ డ్యాన్స్ క్లాస్ ఎందుకు వెళ్ళావు? చూడు, ఈ విషయం ఆ శ్రీవల్లికి తెలిసిందంటే అది మీ మావయ్యతో చెప్పి ఇంట్లో చాలా పెద్ద గొడవ జరుగుతుంది. చూడు ప్రేమ, ఇక నుండి నువ్వు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళొద్దు అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, లేదత్తయ్య, ధీరజ్ బాధపడుతుంటే నేను చూడలేను, అందుకే నేను ఎవరికీ తెలియకుండా డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నాను, ప్లీజ్ అత్తయ్య ఒప్పుకోండి అని చెప్పి ఇక ప్రేమ బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్, సరే ప్రేమ నీ ఇష్టం అని చెప్పి ఇక ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఇదిలా ఉండగా శ్రీవల్లి తన రూమ్లో ఒంటరిగా కూర్చొని ఇక చందు గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా ఇప్పుడు మా అమ్మ ఆ 10 లక్షల రూపాయలు తిరిగి ఇవ్వకపోతే బావ మా ఇంటికి వెళ్ళి నిజం తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్నాడంటే నా జీవితమే నాశనమైపోతుంది, ఇక నన్ను ఎప్పటికీ నమ్మడు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ వెంటనే తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ ఆ నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా మన కుటుంబం గురించి ఆ నిజాన్ని మా మావయ్యతో చెప్తానని నన్ను బెదిరిస్తున్నారు. అంతేకాకుండా ఆ సేట్ ప్రతిరోజు ఆఫీస్కు వచ్చి డబ్బు విషయంలో బావని చాలా బాధ పెడుతున్నంట. చూడమ్మి ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదు అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మి అదంతా నేను చూసుకుంటాను, కానీ ఒక ప్లాన్ చెప్తాను, నువ్వు అది చేశావంటే ఇక మీ నర్మదా ప్రేమ నీ గురించి నిజాన్ని బయట పెట్టరు అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, చెప్పమ్మి అదేంటో చెప్పు అనగానే ఇక భాగ్యం శ్రీవల్లికి ఆ ప్లాన్ గురించి మొత్తం చెప్తుంది. ఇక దాంతో శ్రీవల్లి, సరే అమ్మి నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి అక్కడికి రాకపోవడంతో రామరాజు, బుజ్జమ్మ అదేంటి శ్రీవల్లి టిఫిన్ చేయడానికి రాలేదేంటి అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి వెంటనే శ్రీవల్లిని తీసుకురావడానికి గదిలోకి వస్తుంది. ఇక శ్రీవల్లి పడుకొని ఉండడం చూసిన వేదవతి ఒక్కసారే చాలా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఏం జరిగింది, నువ్వు ఇంకా నిద్ర లేకపోవడమేంటి అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, అత్తయ్య ఒంట్లో నీరసంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి, ఏదో పుల్లటి వస్తువు తినాలనిపిస్తుంది అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు చెప్పింది నిజమా అనగానే అప్పుడు శ్రీవల్లి అవునత్తయ్య అని అంటుంది. ఇక వెంటనే వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి శ్రీవల్లి గురించి మొత్తం చెప్తుంది. దాంట్లో ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వెంటనే వేదవతి శ్రీవల్లి దగ్గరికి వచ్చి, అమ్మ వెంటనే ఇప్పుడు డాక్టర్ని పిలిపించి అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇదేంటి ఇప్పుడు అత్తయ్య డాక్టర్ని పిలిపిస్తే నా నాటకమంతా బయటపడిపోతుంది, వద్దు నేనే మా అమ్మని తీసుకొని హాస్పిటల్కి వెళ్తానని అత్తయ్యతో చెప్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి, వద్దత్తయ్య నేను ఇక్కడ చూపించుకోను, మాకు తెలిసిన డాక్టర్ ఉన్నారు, అందుకే నేను అమ్మని తీసుకొని హాస్పిటల్కి వెళ్తానత్తయ్య అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి, అదేంటమ్మా ఇప్పుడు మీ అమ్మ దగ్గరికి వెళ్ళి నువ్వు హాస్పిటల్కి ఎలా వెళ్తావు, కళ్ళు తిరుగుతున్నాయని చెప్పావు కదా అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, అదే అత్తయ్య మా అమ్మకి ఫోన్ చేశాను, వస్తూ ఉంటుంది, నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తానన్నది, మీరేమి కంగారు పడకండి అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి సరేనమ్మా అని చెప్పి ఇక శ్రీవల్లికి దగ్గర ఉండి సేవలు చేస్తూ ఉంటుంది. ఇక వేదవతి, అమ్మ నువ్విప్పుడు ఒట్టి మనిషివి కాదు, తల్లివి కాబోతున్నావు. ఇక నువ్వు ఇంట్లో ఏ పనులు చెయ్యకూడదు, అన్నీ నేనే చూసుకుంటాను అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి తన మనసులో, ఇదేంటి అత్తయ్యకిప్పుడు తల్లి కాబోతున్నానని చెప్పాను, ఒకవేళ ఈ నాటకం బయటపడితే ఇక నా పరిస్థితి అంతే, నా జీవితమే నాశనమైపోతుంది అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇంతలోనే చందు రూమ్లోకి వస్తాడు. ఇక వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శ్రీవల్లిని చూసిన చందు, శ్రీవల్లి ఇప్పుడు ఎలా ఉంది, ఓకే కదా అనగానే అప్పుడు శ్రీవల్లి సిగ్గుపడినట్టు నటిస్తూ, అవును బాబా ఇప్పుడు బాగానే ఉందిలే అని అంటుంది. ఇక చందు, శ్రీవల్లి ఈ ఇంటికి మొదటి వారసుని నువ్వే ఇస్తున్నావు, అందుకే మా నాన్న నిన్ను ప్రేమగా చూసుకుంటున్నాడు అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి చాలా కంగారు పడుతూ, ఇదేంటి వీళ్ళందరికీ తెలిసిపోయింది, ఇప్పుడు నేను ఆడుతున్న నాటకము గురించి బయటపడితే అందరూ నన్ను చీకొడతారు అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే నర్మదా ప్రేమ శ్రీవల్లి దగ్గరికి వచ్చి, అక్క ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అంటూ ఉంటే ఇక శ్రీవల్లి, ఇదేంటి వీళ్ళు ఇక్కడికి వచ్చారేంటి, ఇప్పుడు నేను ఆడుతున్న నాటకము గురించి తెలుసుకున్నారంటే నిజంగా మావయ్యకి చెప్పేస్తారు, ఇప్పుడు నేను మా పుట్టింటి గురించి ఆ డబ్బు గురించి మా నిజ స్వరూపం తెలియకూడదంటే నేను ఈ నాటకాన్ని కొద్ది రోజులు ఆడవలసిందే అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా భాగ్యం ప్లాన్తో తల్లిని కాబోతున్నానని అందరినీ నమ్మించిన శ్రీవల్లి, నిజాన్ని బయటపెట్టిన నర్మద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.